Welcome to my Rama Rajyam channel.
నమస్తే, మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. ఎక్కడో తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలలో సంక్రాంతి సంబరాలు చూసేందుకు మొత్తం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ నుంచి వెళ్తూ ఉంటారు చాలామంది. అయితే ఈ సంక్రాంతి సంబరాలు పులివెందుల్లో కూడా చూసేందుకు ఇక నుంచి టీవీలలో మా పులివెందుల్లో జరిగే సంక్రాంతి సంబరాలు టీవీలలో వచ్చేందుకు మేము కూడా కృషి చేస్తాం. అంత అద్భుతంగా సంక్రాంతి సంబరాలను ఈ సంవత్సరం నుంచి స్టార్ట్ చేశాం. ముందుగా ముగ్గుల పోటీలతో ప్రారంభించాం అని పులివెందుల తెలుగుదేశం ఇన్ఛార్జి అయినటువంటి బీటెక్ రవి మీడియా ఎదుట చెప్పాడు. ఆయన సంక్రాంతి పండుగ సందర్భంగా శ్రీకృష్ణ దేవాలయంలో ఆవరణలో ఏర్పాటు చేసిన ముగ్గుల పోటీల కార్యక్రమంలో ఆయన పాల్గొన్నాడు. ఈ సందర్భంగా ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. ఆయన సతీమణి అయినటువంటి లతారెడ్డి కూడా సంక్రాంతి సంబరాల గురించి, ముగ్గుల పోటీ గురించి వివరించారు. ఈసారి ప్రత్యేకంగా సంక్రాంతి సంబరాలను నిర్వహించడంతో పాటు ఇక నుంచి ప్రతి ఏడాది పులివెందుల నుంచి కూడా టీవీలలో ప్రసారమయ్యే ఆసక్తికర విషయాలను చూసేందుకు కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజానికం, తెలంగాణ ప్రజానికం ప్రత్యేకంగా దృష్టి సారిస్తారు అని బీటెక్ రవి చెప్పడం చూద్దాం.
ముఖ్యంగా రోజు టీవీల్లో, పేపర్లో గత సంవత్సరాల నుంచి చూస్తున్నాం, అక్కడంతా సంక్రాంతి సంబరాలు ఘనంగా జరుపుకుంటున్నామని. ఇక్కడ మన పులివెందుల ప్రాంత ప్రజలు, స్నేహితులు కూడా అలాంటి వాతావరణమే మనం కూడా ఇక్కడ కూడా బాగా హుందాగా, హ్యాపీగా జరుపుకుందాం అనే మంచి ఉద్దేశంతో అందరూ అడగడంతో అవి ఈ ముగ్గుల పోటీలతో స్టార్ట్ చేశాం. ఈ ముగ్గుల పోటీలు కూడా అందరికీ అంటే ఫస్ట్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్, ఐదు ప్రైజులు పెట్టాం. తర్వాత పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ప్రోత్సాహక బహుమతిగా మంచి ఒక శారీ కూడా ఇస్తున్నాం. చూడండి, ఇక్కడ అంతా కూడా అప్పుడే పండగ వచ్చేసినట్లు అంత మహిళలు అంతా కూడా చాలా ఇంట్రెస్ట్ గా, చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఇక జడ్జి
అందరికీ, ఇక్కడ వచ్చిన విచ్చేసిన ప్రజలందరికీ, మహిళామణులకు, వారితో వచ్చిన కుటుంబ సభ్యులకు అందరికీ శ్రీ కృష్ణాలయం పులివెందుల తరపున సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ ముగ్గుల పోటీలో పాల్గొన్న ప్రతి ఒక్కరూ చాలా చక్కగా మీ ప్రతిభను ఇక్కడ కనిపించడం జరిగింది. చాలా ప్రతి ఒక్కరూ ఉత్సాహంగా ఇక్కడ పాల్గొన్నందుకు కృష్ణాలయం తరపున ధన్యవాదాలు తెలుపుతూ, ఇప్పుడు ఇక్కడ ముగ్గులు వేసిన అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క బాక్స్ లో ఉన్నారు. వీరందరికీ
గా ఉందా, లేదా ఆ ముగ్గు
ఒక 5 మినిట్స్ టైం. మీరు ఏదైనా దాంట్లో సర్దుకొని నీట్గా వేయాలనుకుంటే 5 నిమిషాలు టైం ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు 5 నిమిషాల్లో మీరు మీ దగ్గర బయట నుంచి ఏమీ తీసుకోకూడదు. ఇంకా మీ దగ్గర ఏదన్నా ఉంటే దాన్ని కరెక్ట్ చేసుకోండి. అక్కడే చూసుకొని ఏదన్నా కరెక్ట్ చేసుకోవాలంటే చేసుకోండి. 5 minutes starts from now.
Prize, అలాగే ఎవరైతే జడ్జీలుగా నియమించారో వాళ్ళందరూ కూడా సెకండ్, థర్డ్, ఫోర్త్ ప్రైజ్ ఇవ్వడం జరుగుతుంది.
లోపల నుంచి బయటకు, బయట నుంచి, లోపల నుంచి ఉండే వాళ్ళు అక్కడే ఉండాలి, బయట నుంచి రాకూడదు. 43 అయింది, 50.
ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా ముగ్గుల పోటీలు నిర్వహించాము. శ్రీకృష్ణ దేవాలయం దగ్గర అందరూ పోటీ చేశారు. చాలా మంది పాల్గొన్నారు. సమయం లేవన్నందువల్ల తక్కువ మంది పోటీ చేశారు. ఇప్పుడు పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. 120 మెంబర్స్ పాల్గొన్న వారు 120 మెంబర్స్. అందరికీ బహుమతులు.